హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే బ్రదర్ మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్ కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ Venky Manuboti అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను బ్రదర్. వీడియో తీసేవాళ్ళు ఇది క్లారిటీ అయితే లేదు అన్న వాళ్ళే పంపించారు నాకు వీడియో. వీడియో తీసేటప్పుడు ఇలా పోయేటప్పుడు అలా కాకుండా ఇంట్లో అంటే షెడ్లో దొడ్లో ఉన్నప్పుడు కొంచెం నీట్గా జీవాలు కనిపించేలా వీడియో తీశారంటే అవతల వాళ్ళకి చూసేదానికి అర్థమవుతుంది. వీడియో తీసేవాళ్ళు కొంచెం బాగా నీట్గా తీసి పెట్టండి బ్రదర్. ఎలా ఉంటే వాళ్ళకి అవతల వాళ్ళకి ఎలా ఉన్నాయి ఏంటనేది అర్థం కాబట్టి అర్థం కాదు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మొత్తం టోటల్ వచ్చేసి మనకి తొంభై ఆరు గొర్రెలు తొమ్మిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. తొంభై ఆరు గొర్రెలు తొమ్మిది పిల్లలు అయితే కాళ్ళ కింద ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మొత్తం వచ్చేసి మనకి సూట్లు సూడితో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి సూడితో ఉన్నాయి. ఒక వన్ మంత్ టూ మంత్స్లో మిగతా గొర్రెలన్నీ అయితే ఈయనదానికి ఉన్నాయని చెప్పున్నారు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి తొంభై ఆరు గొర్రెలు తొమ్మిది పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇవి రాపూరు మండలం నెల్లూరు డిస్టిక్ పెనుబర్తి గ్రామం విలేజ్లు అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రాపూరు మండలం నెల్లూరు డిస్టిక్ పెనుబర్తి విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.